అంకిత‌భావం, నిబ‌ద్ధ‌త‌కు మారుపేరు తెలంగాణ ఉద్యోగులు. ఎక్కువసేపు కష్టపడటానికి ఏమాత్రం వెనుకాడరు. తాము చేసే పనిపై ఎంతో శ్రద్ధ చూపుతారు. ఇది మా మాట కాదు, సాక్షాత్తు ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి సభ్యురాలు డాక్టర్ షమ్మికా రవి నివేదికలే చెబుతున్నాయి. ఇండియాలో ఉద్యోగుల పని గంటలపై జరిగిన అధ్యయనం ప్రకారం తెలంగాణలోని ప్రభుత్వ, ప్రైవేటు రంగ ఉద్యోగులు ఎక్కువ సమయాన్ని వెచ్చిస్తున్నారు. రోజుకు సగటున 7 గంటల 21 నిమిషాలు పనిచేస్తున్నారు. ఇది దేశ సగటు పని గంటలు 7 గంటల 3 నిమిషాల కంటే ఎక్కువ. 6 రోజుల పని వారాన్ని పరిగణనలోకి తీసుకుంటే తెలంగాణ ఉద్యోగులు వారానికి 43 గంటల 26 నిమిషాలు పనిచేస్తున్నారు. కృషి, పట్టుదల విషయంలో తాము ముందున్నామని తెలంగాణ ఉద్యోగులు నిరూపించుకుంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.